సార్, ఇప్పటికే సింగిల్ బెంచ్ alluarjun కి ఇంటరిమ్ బెయిల్ మంజూరు చేసింది. మళ్ళీ పిటిషన్ అప్పీల్ పిటిషన్ వేసే అవకాశం ఉందంటారా సార్? ఇక్కడ సునీల్ సార్, స్వామి, ఇప్పటికే సింగిల్ బెంచ్ alluarjun కి ఇంటరిమ్ బెయిల్ గ్రాంట్ చేసింది, అంటే మధ్యంతర బెయిల్ ఇచ్చింది.
ఆ,
దీన్ని అప్పీల్ చేసే అవకాశం ఉందా మళ్ళీ?
దాని గురించి మేమేమో ఏమీ కమెంట్ చేయలేము, స్పందించలేము. It's part of investigation. మేము ఏదైతే అనుకున్నామో, ఏదైతే లీగల్ అడ్వైస్ తీసుకొని చేయదలుచుకున్నామో మేము బయట పెట్టలేము. మేము వచ్చే రోజుల్లో మీకే తెలుసు.
సార్ సార్ ఇది బాధిత కుటుంబాన్ని
ఇప్పుడు ఇది చూసిన తర్వాత ఇక మీకు అర్థమైపోయింది కదా ఎవరేం మాట్లాడుతున్నారు.
అంటే మీరు అక్కడ ఆ విజువల్స్ లో alluarjun కలిసిన వీడియోస్ లేవా? సిపి అంటే డైరెక్ట్ వెళ్ళి అది కూర్చున్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వెళ్ళి కూర్చొని మాట్లాడిన వీడియోస్ లేవా సార్?
విజువల్స్ అది దొరకలేదు, ట్రై చేసాం. కానీ అప్పుడు జరిగిన ఎస్హెచ్ఓ ఏసీపీ ఎక్కడ
సార్ ఇది ఇప్పుడు బాధిత కుటుంబాన్ని sir sir Suresh sir big team ఇక్కడ ఇక్కడ సార్ సార్ బాధిత కుటుంబాన్ని alluarjun టీం కానీ మైత్రి మూవీస్ టీం కానీ బెదిరింపులకు దిగిందా, లేకుంటే వాళ్ళని బయటికి వచ్చి మాట్లాడొద్దు అని చెప్పేసి కూడా బెదిరించారని చెప్పేసి కూడా తెలుస్తుంది. దీనిపైన మీకు ఆ కుటుంబ సభ్యులు ఏమైనా ఫిర్యాదు చేశారా? మీరు వెళ్ళి కలిసినప్పుడు ఆ విషయం ఏమని చెప్పారా సార్ మీకు?
No comments. అంటే ఆ రోజు ఎగ్జాక్ట్లీ మీరు ఎస్హెచ్ఓని చూసారు కదా, ఎంత కింద మీద అక్కడ పడుతున్నారు.
ఎస్ సార్, చూసాం చూసాం సార్.
రండి ఏ
సిపిఆర్ చేసింది కూడా ఎస్హెచ్ఓనే సార్.
ఒకసారి ఏ అక్కడ వాడు అడిగే ప్రశ్న ఏంటంటే మనకు విజువల్స్ దాని గురించి దొరికాయా లేవా, ఎగ్జాక్ట్లీ ఎవరికి వెళ్ళి చెప్పారు, ఏసీపీ ఎవరికి వెళ్ళి చెప్పారు?
Good evening all officers sir, thank you sir.
Sir ఇటు side sir.
Good evening media people, అందరికీ నమస్కారం. మీరు అడిగిన క్వశ్చన్కు ఆ రోజు మేమందరం అక్కడే ఉన్నాము. అల్లు alluarjun గారి మేనేజర్ సంతోష్ గారికి ఫస్ట్ లోపలికి వెళ్ళి తెలియపరిచాము. తెలియపరచడం ఏమంటే, ఇక్కడ ఒక లేడీ చనిపోయారు, ఒక చిన్న పిల్లవాడు చాలా సివియర్గా ఇంజ్యూర్డ్ అయ్యారు, సిచ్యువేషన్ అనేది కంట్రోల్లో లేదు, మీకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది.
వారు మమ్మల్ని కలవనివ్వలేదు. ఫస్ట్ సంతోష్ అనే మేనేజర్, ఇంకొక లావుట అతను ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు మమ్మల్ని కూడా నేను మా ఎస్హెచ్ఓ ఇద్దరం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పాము, మేమే తెలియపరుస్తాము, మాకు చెప్పండి, సరే మీకే తెలియపరుస్తాము, మీకు చెప్పాము, మీరు వెళ్ళి చెప్పండి అంటే కూడా వాళ్ళు వెళ్ళలేదు. అదే సమయంలో మా డీసీపీ సార్ కూడా కింద ఉన్నారు. డీసీపీ సార్ దగ్గరికి పంపించాము. పంపించిన తర్వాత డీసీపీ సార్ చెప్పారు, you stay go straight Allu Arjun and you tell him. అంటే నేను దగ్గరికి వెళ్ళాను, నెట్టుకుంటా వాళ్ళను పక్కకు జరిపేశాను. alluarjun దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి అతనికి చెప్పాను చెవిలో, ఏమని, ఇక్కడ ఒక అమ్మాయి లేడీ చనిపోయింది, ఒక అబ్బాయి అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది, మీ గురించి మీరు సెలబ్రిటీ కదా, మా ఆఫీసర్స్ అందరూ మీకు క్రౌడ్ను పక్కకు జరిపి మీకు రూట్ క్లియర్ చేశారు, దయచేసి మీరు ఇళ్ళకెళ్ళి ఖాళీ చేయండి అంటే నేను సినిమా చూసినాకనే వెళ్తానని చెప్పాను. అప్పుడు మళ్ళీ మా సార్కి చెప్పాము, సారు మేము కలిసి లోపలికి వచ్చాము, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇచ్చాము, తర్వాత బయటకు తీసుకొచ్చాము. అది జరిగింది వాస్తవంగా. Thank you sir. మనం ఎంట్రీ అయ్యే వీడియోస్, మేము వీడియోస్ గురించి ట్రై చేశాము, మేము ఎంట్రీ అయ్యే వీడియోస్ ఉన్నాయి లోపల. సార్ మేమందరం బయట లోపలికి
ఈ డీసీపీతో సహా ఏసీపీ ఆఫీసర్స్ అందరూ కూడా వెళ్తున్నారు.
అంతా అయిపోయింది. పేరు పేరే అది ఎవరికి తెలియదు. అదే నేను alluarjun అది మన అరవింద్ చాలా అది చెప్తుంది. రమేష్ కుమార్ కదా ఏసీపీ.
ఇది లాస్ట్లో అరౌండ్ ట్వెల్వ్ ఓ క్లాక్. దాని ముందు ఎన్నో ప్రయత్నాలు జరిగాయి.
నాకు ఈ సెల్ ఫోన్ ఏం దొరకదు.
Cell phone.
అంతే సార్. సార్ సార్ ఒక ఒక డౌట్ సార్ ఇందులో నాగార్జున సార్ ఈటీవీ ఇక్కడ సార్, రైట్ మీ రైట్లో సార్, రైట్ ఇక్కడ రైట్లో సార్. సార్ సార్ ఒక చిన్న డౌట్ ఇందులో సార్, మీరు ఎస్ఎస్ఓకి వాళ్ళు సంధ్యా థియేటర్ యాజమాన్యం alluarjun వస్తున్నారు ప్రీ ప్రీమియర్ షో అని చెప్పేసి లెటర్ రాశారు. ఆ లెటర్ వెనుక వెంటనే రిప్లై కూడా రాసి ఇచ్చారు, కుదరదని చెప్పి.